ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఏలేంట్రా బాబు బయటకు వచ్చారు, ఎప్పుడు నాలుగు గోడల మధ్యలో చేసేవారు వీడియోస్. ఈరోజు ఏంటి ఇక్కడ ఉన్నారు అని చూస్తున్నారా? ఇది మా పొలం, మా అమ్మ వాళ్ళది. ఇదిగోండి చూసారా, మాది కొయ్యలగూడెం, మా అమ్మ వాళ్ళది కొయ్యలగూడెం. దసరా హాలిడేస్ అని వచ్చాము, వచ్చి పొలం చూద్దామని వచ్చాము. ఇదిగోండి ఇదే
వరి చేను.
చూసారా వరి చేను ఎలా ఉంది అసలు. ఈ క్లైమేట్, ఈ వాతావరణమే వేరండి అసలు. మన బయట ఉన్న దానికన్నా పొలాల్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది, సూపర్ ఉంటుంది అసలు.
ఇక్కడే శుభ్రంగా ఒక పాక వేసుకొని, ఓ 4 గేదెలు మేపుకొని, ఓ 2 గొర్రెలు పెంచుకొని, ఓ 10 కోళ్ళు పెంచుకొని హ్యాపీ లైఫ్ గెంటేయచ్చు.
గంట ఇచ్చి అసలు చూడండి ఎలా ఉందో.
చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఇదే వరి చేను.
ప్రకృతి.
మేము ఇప్పుడు గట్టు మీద నించున్నాం. మీ అందరితో మా వీడియో షేర్ చేద్దామని వీడియో తీస్తున్నాం. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?
కామెంట్ చేయండి.
మీలో ఎంతమందికి ఇష్టం పొలం అంటే? మేమైతే ఎప్పుడూ రాము. సర్లే ఈరోజు వెళ్దామని అన్నాడని మా నాన్న తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు.
అమావాస్యకి పౌర్ణమికి వస్తాం.
ఇంకోండి పొలంలో నడవడం చాలా కష్టం, మనకేమో అలవాట్లేదు, ఇక్కడేమో నడవాలంటే కాళ్ళు పీకుతున్నాయి. చూసారా, ఇదిగోండి మా పొలం, మా అమ్మ వాళ్ళది. కొయ్యలగూడెంలో ఉన్నాము ఇప్పుడైతే. వాళ్ళకి పొలం ఉంది 2 ఎకరాలు, అది చూద్దామని వచ్చాం. ఒక దాంట్లో ఒక ఎకరంలోనేమో వరిచేను వేసారు, ఆ పక్కనే ఎకరన్నర ఉంది, అక్కడ మినప తోట వేసారు, మినుములు పండిస్తున్నారు. చూసారా,
ఇక్కడ ప్రకృతి చాలా అందంగా ఉంది. చాలా చెప్పుకోలేము, అసలు ఎక్కడే ఉండిపోవాలనిపిస్తుంది ప్రకృతి చూస్తే.
చాలా బాగుంది అసలు. అసలు మొత్తం ప్రపంచాన్నే మర్చిపోతాం పొలాన్ని చూస్తే.
మర్చిపోతాం. మన సిటీలో ఇళ్ళు పక్కన పక్కన మీద ఎక్కేసినట్టు ఉంటాయి. ఇక్కడ ఎంచక్క ప్రశాంతంగా పీస్ఫుల్గా బతికేయచ్చు. చాలా బాగుంటుంది నేచర్.
చూపించు
చూడండి.
ఫ్రంట్కి రావట్లేదు,
ఉండు,
ఆఫ్ చేసి మళ్ళీ ఫ్రంట్కి రావాలి. ఆఫ్ చేయకపోయి
ఎందుకు
ఇలా చూపి, నన్ను చూపించు. హాయ్. ఇదిగో పట్టుకొని నడవడానికి మా నాన్న కర్ర బోటిచ్చాడు, ఇది పట్టుకొని నడుస్తున్నాను. లేకపోతే మనం నడవలేం, ఈ గట్టు అంతా మనం నడవలేం అసలు. మామూలుగా తారు రోడ్డు మీద నడవాలంటేనే మనం ఇదైపోతాము. చూసే ఈ గట్ల మీద నడవాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. చూడండి అటు చూపించు పొలం.
కింద దారి ఎలా ఉందంటే సరిగా చూసుకొని నడవకపోతే కిందే పడిపోతాం.
పడిపోతాం. దీనికి చాలా లోతుగా ఉంది.
స్లిప్ అయినాయా గట్లు చూడండి ఎలా ఉన్నాయి దారి.
మీలో ఎంతమందికి ఇష్టం?
చాలా కష్టం ఈ గట్ల మీద నడవాలంటే.
ఇందులో నడవాలంటే
రైతులు ఎంతో కష్టపడి రేయనగా పగలనక కష్టపడి పండించి మనకు అందిస్తున్నారు.
మనకి
ఆ కష్టం మనకు తెలియట్లేదు, వృధా చేసేస్తున్నారు.
అందుకే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఫుడ్ వృధా చేయకండి. రైతులు చాలా కష్టపడి వరిని పండిస్తారు.
అందుకే మన అన్నదాతలకి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
అన్నదాతలకి ఒక లైక్ వేసుకోండి,
లైక్ చేయండి వీడియోని, ఓకేనా?
లైక్ చేయండి ఈ వీడియోని. చూడండి పచ్చని పైరు ఎంత అందంగా ఉందో. పసిపిల్లోడు మొహం మీద నవ్వు ఎలా ఉంటుందో అలాగుంది ఈ వాతావరణం.
ఈ వాతావరణం అలా ఉంది, చాలా బాగుంది అసలు. మీరు కూడా మీకు దగ్గరగా ఉంటే వెళ్ళండి, పొలాలు చూడండి.
చూడండి,
ఒక లైక్.
పొలాలను విజిట్ చేశారనుకోండి, రైతులు ఎంత కష్టపడతారో వాళ్ళ విలువ తెలుస్తుంది. పాపం ఎంతో కష్టపడతారు.
ఇంత కష్టపడితే మనకు తినడానికి.
ఎంత కష్టపడితే ఈ చేను తయారవుతుంది. రైతు ఫుడ్ని వేస్ట్ చేయకండి దయచేసి ఎవరో కూడా.
చూసారా వరి చేను సూపర్ ఉంది. ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
చూసారా ఎలా అస్తమిస్తున్నాడో. నేచర్ అంతా కూడా చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్,
లైఫ్ అంతా ఇక్కడే గడిపేయాలి.
ఇదే మా పొలం. చాలా బాగుంటుందండి. క్లైమేట్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఉంటే అన్ని బాధలు మర్చిపోతాం అసలు, అంత బాగుంటుంది.
కానీ గోతులు పీతల బోళ్ళు దొరుకుతాయి.
పీతలు బోల్డ్ ఉంటాయి. ఇదిగోండి చూసారా, ఇదంతా పొలం. ఇగో మా బావ చూడండి ఇంట్రెస్ట్గా చూసేస్తున్నాడు. ఎక్కడో పీత కనిపించి ఉంటుంది. పీత పామా? పీతలు ఉంటాయి, పాములు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అడుగు అక్కడ కనిపిస్తున్నాడా మా డాడీ? మా డాడీ చూడండి అక్కడ ఉన్నాడు. అదిగో.
చూసారా ఫ్రెండ్స్, ఇదే మా పొలం. ఇంకా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఉంటా, బాయ్.